జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెలుగు చేసినది కిష్కింధా కాండం ఏడవ సర్గలో ఉన్నాం. సుగ్రీవుడు శ్రీరాముని ఓదార్చుట, శ్రీరాముడు నీ కార్యమును సాధించెదను అని సుగ్రీవునితో చెప్పుట ఈ సర్గలో కనిపిస్తుంది. సుగ్రీవుడు దుఃఖితుడైన శ్రీరాముని మాట విని అంజలి ఘటించి కన్నీళ్లు కార్చుచూ కన్నీళ్ల చేత డగ్గుత్తిక చెందిన కంఠస్వరముతో ఇట్లు పలికెను. ఆ రాక్షసుని నివాస స్థానము కానీ, సామర్థ్యము కానీ, పరాక్రమము కానీ, కులము కానీ నాకు తెలియదు. దుఃఖమును విడిచిపెట్టుము. నీకు సీత లభించున్నట్లు చేసేదను. నిజముగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. నీవు పరివారముతో కూడిన రావణుని చంపి నీ పౌరుషమును సార్థకము చేసుకొని సంతోషించున్నట్లు శీఘ్రముగా చేయగలను. దైన్యమును అవలంబించకుము. నీలో సహజముగా ఉన్న ధైర్యమును జ్ఞప్తికి తెచ్చుకొనుము. నీ వంటి వారికి ఇలాంటి తేలికైన బుద్ధి తగదు. భార్యా విరహము వలన నాకు కూడా గొప్ప ఆపద సంభవించినది. కానీ నేను ఈ విధముగా దుఃఖించుటలేదు, ధైర్యమును విడుచుటలేదు. నేను సాధారణ వానరుడనే అయినా నా భార్యను గూర్చి దుఃఖించుటలేదనగా మహాత్ముడవు, విద్యావంతుడవు, ధైర్యవంతుడవు అయిన నీవు దుఃఖించకూడదు అని విషయం చెప్పవలెనా? నీవు పైకి వచ్చుచున్న కన్నీటిని ధైర్యముతో ఆపుకొనుము. మనోబలము గలవారికి ఉండవలసిన కట్టుబాటును ధైర్యమును నీవు విడవరాదు. ఆపత్ సమయమునందు కానీ, ధన నాశనమునందు కానీ, ప్రాణాపాయకరమైన భయము వచ్చినప్పుడు కానీ ధైర్యవంతుడు తన బుద్ధితో బాగా ఆలోచించుకొనుచు కృంగిపోడు. ఎవడు మూఢుడై నిత్యము దైన్యముతో ఉండునో అతడు తన వశములో తాను ఉండజాలక ఎక్కువ బరువు వేసిన ఓడ నీటిలో మునిగిపోయినట్లు శోకములో మునిగిపోవును. ఇదిగో నేను స్నేహపూర్వకముగా అంజలి ఘటించి బ్రతిమాలుచున్నాను. పౌరుషమును అవలంబించుము. శోకమునకు అవకాశం ఇవ్వకము. శోకముతోనే కృంగిపోవు వారికి సుఖముండదు. వారి తేజస్సు క్షీణించిపోవును. నీవు దుఃఖించుట తగదు. శోకాక్రాంతుడైన వానికి జీవితము విషయములో కూడా సంశయం ఏర్పడును. మహారాజా, నీవు శోకమును విడిచి ధైర్యమును మాత్రమే అవలంబించుము. నీ విషయమునందున్న స్నేహభావము చేత హితము చెప్పుచున్నాను, కానీ నీకు ఉపదేశించుట లేదు. నీవు నా మైత్రిపై ఉన్న గౌరవభావము చేతనైనా దుఃఖించకుము. ఈ విధముగా సుగ్రీవుడు మధురముగా ఓదార్చగా శ్రీరాముడు కన్నీళ్లతో తడిసిన ముఖమును వస్త్రాంతము చేత తుడుచుకొనెను.
శ్రీరాముడు సుగ్రీవుని మాటలకు సహజ స్థితిని పొందినవాడై అతనిని కౌగలించుకొని ఇట్లు పలికెను. సుగ్రీవ, హితమును కోరే ప్రేమగల స్నేహితుడు ఎట్లు చేయవలెనో ఆ విధముగా నీవు సమయోచితము యుక్తము అయిన పని చేసినావు. నీవు బ్రతిమాలు కొనుట చేత ఇదిగో నేను మామూలు మనిషిని అయినాను. ఇట్టి బంధువు లభించడు కదా, విశేషించి ఇట్టి సమయంలో లభించడు. కానీ నీవు సీతను భయంకరుడు, దుర్బుద్ధి రాక్షసుడు అయిన రావణుని వెదుకుటకు ప్రయత్నము చేయవలెను. నేను చేయవలసిన పని ఏదో నీవు నమ్మకముతో చెప్పుము. వర్షాకాలమునందు మంచి పొలమునందు వేసిన పంట ఫలించినట్లు నీ కార్యమంతా సఫలము కాగలదు. నేను ఆత్మవిశ్వాసముతో పలికిన ఈ మాటలో సందేహమునకు తావులేదని తెలుసుకొనుము. నేను పూర్వమెన్నడూ అసత్యము పలకలేదు, ఇటుపైన కూడా ఎన్నడూ పలకను. నీకు ప్రతిజ్ఞ చేయుచున్నాను, సత్యముపై ఒట్టు పెట్టి చెప్పుతున్నాను. మంత్రి సహితుడైన సుగ్రీవుడు అప్పుడు శ్రీరాముని మాటలు విని విశేషించి అతడు ప్రతిజ్ఞ చేయుట చూచి చాలా సంతోషించెను. ఆ నరవానరులిద్దరూ ఏకాంత ప్రదేశములో కూర్చుండి పరస్పరము తగిన విధమున తమ తమ సుఖ దుఃఖములను గూర్చి ముచ్చటించుకొనిరి. బుద్ధిశాలి వానర వీరుల నాయకుడు అయిన సుగ్రీవుడు గొప్ప సామర్థ్యము గల రాజాధిరాజైన ఆ శ్రీరాముని మాటలు విని తన పని నెరవేరినట్లే అని మనస్సులో అనుకొనెను. శ్రీమద్ రామాయణం నందలి కిష్కింధాకాండ ఏడవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జై శ్రీరామ్.